హాయ్ అండి, welcome to Ismart Akshara. ఈరోజు రంజాన్ స్పెషల్ మటన్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. మటన్ బిర్యానీ కూడా చాలా సింపుల్గా అండ్ ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. చికెన్ బిర్యానీ అయినా మటన్ బిర్యానీ అయినా ఏది చేసినా ఫస్ట్ ఫ్రైడ్ ఆనియన్స్ రెడీగా ఉంచుకోవాలి. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఆనియన్స్ని డీప్ ఫ్రై చేయడానికి ఆయిల్ ఎక్కువే తీసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం వేడయ్యాక ఆనియన్స్ వేసి డీప్ ఫ్రై చేయాలి. కొంచెం సాల్ట్ వేసి ఫ్రై చేస్తే ఫాస్ట్గా ఫ్రై అవుతాయి. ఇక్కడ 1 kg మటన్కి 2 kgs rice తీసుకున్నాము. 1.5 kg rice తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఈ బాస్మతి రైస్ని శుభ్రంగా కడిగి ఒక హాఫ్ అన్ అవర్ వరకు నాననివ్వాలి. ఈ రైస్ నానేలోపు మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ చేసుకోవాలి. అంటే ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసుకోవడం, మసాలాలు మిక్సీ పట్టుకోవడం, పుదీనా కొత్తిమీర ఇవన్నీ రెడీగా ఉంచుకోవాలి. ఆనియన్స్ని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవడం వల్ల ఈజీగా ఫ్రై అవుతాయి. ఇక్కడ మేము తీసుకున్న 1 kg మటన్కి ఈ మసాలాలు సరిపోతాయి. మసాలాలు రెడీగా ఉంచుకొని వీటిని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ మటన్ని ఒక పెద్ద గిన్నెలోకి తీసుకొని బాగా కడిగి రెడీగా ఉంచుకోవాలి. మటన్ పీసెస్ అనేవి చికెన్ పీసెస్ లాగా పెద్ద పెద్దగా కట్ చేయించకూడదు. మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా మీడియం సైజులో కట్ చేయించాలి. ఈ మటన్ని డైరెక్ట్గా దమ్ చేయకుండా ఫస్ట్ కుక్కర్లో ఒక 6 విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. ఫస్ట్ మటన్ని కుక్కర్లోకి తీసుకొని అందులో కొన్ని వాటర్ పోయాలి. అందులో కొంచెం సాల్ట్, పసుపు వేసి ఒక 6 విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. 6 విజిల్స్ వచ్చాక ఒకసారి స్టవ్ ఆఫ్ చేసి మటన్ ఉడికిందో లేదో చెక్ చేయాలి. ఒకవేళ ఉడకకపోతే ఇంకో 2 విజిల్స్ ఉంచాలి. మేమైతే 6 విజిల్స్కి ఉడకకపోతే ఇంకో 2 విజిల్స్ ఉంచాము. సాల్ట్, పసుపుతో పాటు ఒక 1 స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాము. నెక్స్ట్ కుక్కర్ లిడ్ పెట్టి విజిల్ పెట్టి 6 to 8 whistles వచ్చే వరకు ఉడకనివ్వాలి. మాకైతే 8 విజిల్స్కి అయితే ఉడికిపోయింది, చెప్పాను కదా. ఈ మటన్ ఉడికాక ఇందులో మిగిలిన వాటర్ ఉంటాయి కదా, అవి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. బిర్యానీ ప్రిపేర్ చేయడానికి మందంగా పెద్దగా ఉన్న ఒక గిన్నెని తీసుకొని ఆ గిన్నె అడుగు భాగాన ఆయిల్ రాయాలి. నెక్స్ట్ ఈ గిన్నెలో ఉడికిన మటన్ పీసెస్ని వేయాలి. ఈ మటన్లో మనం మ్యారినేట్ చేసుకోవడానికి 1 స్పూన్ పసుపు, ఒక 3 స్పూన్స్ దాకా కారం వేయాలి. నెక్స్ట్ ఇందులో ఒక 2 స్పూన్స్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలి. నెక్స్ట్ ఇందులో మనం ఫ్రై చేసి ఉంచుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ వేసి ఒకసారి బాగా మిక్స్ చేయాలి. నెక్స్ట్ ఒక 2 స్పూన్స్ దాకా సాల్ట్ వేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసి ఒక 2 లెమన్స్ దాకా ఇందులో స్క్వీజ్ చేసుకోవాలి.
పుదీనా అండ్ కొత్తిమీర కూడా వేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసి కసూరి మేతి కూడా వేయాలి. కసూరి మేతి కొంచెమే వేయాలి, లేకపోతే చేదొస్తుంది. ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసినాక మిగిలిన ఆయిల్ ఉంటుంది కదా, అది కూడా ఈ మటన్లో వేయాలి. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేశాక ఇందులో హోల్ గరం మసాలా మిక్సీ పట్టుకొని ఉంచుకున్న పౌడర్ ఉంది కదా, బిర్యానీ మసాలా, దాన్ని కూడా 1 స్పూన్ వేయాలి. నెక్స్ట్ హోల్ గరం మసాలాలు ఉంటాయి కదా, అవన్నీ వేయాలి. ఇలాచీ ఎక్కువ ఉంటే ఎక్కువ వేసినా బాగుంటుంది, లేకపోతే ఇలాచీ పౌడర్ వేసినా బాగుంటుంది. నెక్స్ట్ ఒక 2 స్పూన్స్ దాకా ధనియాల పొడి వేయాలి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసి పైన మూత పెట్టి కొద్దిసేపు మ్యారినేట్ అవ్వనివ్వాలి. ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులో కొన్ని ఎక్కువ వాటర్ తీసుకొని అందులో హోల్ గరం మసాలాలన్నీ వేయాలి. కొంచెం పుదీనా కొత్తిమీర కూడా వేయాలి. ఒక 3.5 స్పూన్స్ దాకా సాల్ట్ వేసి కొంచెం ఆయిల్ కూడా వేయాలి. బిర్యానీ ఆకు కూడా వేయాలి. నెక్స్ట్ మ్యారినేట్ చేసుకున్న మటన్ ఉంది కదా, అందులో కొంచెం పెరుగు వేయాలి. ఒక 1 కప్పు దాకా వేస్తున్నాను, ఇంకొంచెం ఎక్కువ వేసినా కూడా బాగుంటుంది. మళ్ళీ ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. బిర్యానీ మొత్తం వండాక అడుగున మనం ముక్కలు వేసుకునేటప్పుడు డ్రైగా లేకుండా గ్రేవీలాగా ఉండాలంటే కొంచెం వాటర్ పోయాలి. అవి మటన్ ఉడకబెట్టుకున్నప్పుడు మిగిలిన వాటర్ ఉన్నాయి కదా, అవి పోయాలి. ఇలా ఈ వాటర్ పోయడం వల్ల మనం సర్వ్ చేసుకునేటప్పుడు అడుగున డ్రైగా లేకుండా కొంచెం గ్రేవీలాగా ఉంటుంది. ఒక 2 పచ్చిమిర్చి కూడా వేసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. రైస్ కోసం ఎసర్లాగా పెట్టుకున్నాం కదా, ఈ వాటర్లో పుదీనా కొత్తిమీర ఇవన్నీ వేసుకున్నాం కదా, ఒక 2-3 పచ్చిమిర్చి కూడా వేసుకొని మూత పెట్టాలి. ఫాస్ట్గా వాటర్ అనేవి కెర్లుతాయి. వాటర్ ఇలా బాగా కెర్లినప్పుడు రైస్ని వాటర్ లేకుండా ఇలా గంటెతో తీసుకుని ఈ వాటర్లో వేయాలి. నెక్స్ట్ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దానిపైన మటన్ గిన్నె పెట్టాలి. పక్కన స్టవ్ మీద రైస్ ఉడుకుతూ ఉంది కదా, ఆ రైస్ 80% కుక్ అయ్యాక తీసి ఈ మటన్ పైన వేయాలి. ఒక అన్నం మెతుకుని పట్టుకొని చూస్తే మనకు అర్థమైపోతుంది. 70 to 80% ఉడికాక ఇలా అన్నం మొత్తాన్ని మటన్ పైన ఇలా స్ప్రెడ్ చేయాలి. ఇలా అన్నం మొత్తాన్ని ఈవెన్గా వేయాలి. ఈ రైస్ పైన పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం గీ వేసి ఒక లేయర్గా వేయాలి. మళ్ళీ దీనిపైన రైస్ ఒక లేయర్ లాగా వేయాలి.
ఒకవేళ రైస్ కొంచెం గట్టిగా అనిపిస్తే రైస్ ఉడికిన వాటర్ ఉంటాయి కదా వేడివి, అవి ఒక హాఫ్ గ్లాస్ దాకా పైన పోయాలి. నెక్స్ట్ పైన ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ ఒక లేయర్ లాగా వేసి కొంచెం గీ కూడా వేసి మూత పెట్టి పైన బరువు పెట్టాలి. ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో, ఒక 30 మినిట్స్ దాకా లో ఫ్లేమ్లో పెట్టి ఇలా ఉడకనివ్వాలి. 30 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇది ఇలా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. చూడండి, వేడి వేడి మటన్ బిర్యానీ రెడీ అయిపోయింది. పై పైన ఒకసారి ఇలా లైట్గా మిక్స్ చేసి పైనున్న రైస్ అంతా ఒక గిన్నెలోకి తీసేయాలి.
నెక్స్ట్ అడుగు నుండి మటన్ ముక్కల్ని అలాగే కొంచెం రైస్ని కలిపి వేసుకుంటూ ఉండాలి, సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, tasty tasty and easy mutton biryani ready అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పీసెస్ అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching. Bye bye.